ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరస్య దివాకరః మార్తాండః సవితా హేళిస్తీక్ష్ణాం శర్మిహిరో రవిః యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకమైనది ఒకటి చెప్పుకోవాలి. ఈ వృషభ రాశికి ఈ 6 గ్రహాలు కూడా ఏకాదశంలో ఉన్నాయి. ఏకాదశంలో ఉండటం మాత్రం చాలా విశేషం. ఎప్పుడు కూడా సంకల్పంలో చెప్పేటప్పుడు ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత ఆగామి సంచిత సర్వారిష్ట పరిహార ద్వారా అని చెబుతాం. శుభ ఏకాదశి స్థాన ఫలప్రాప్త్యర్థం అని చెబుతాం సంకల్పం. ఏకాదశంలో ఉంటే ఎటువంటి చెడు కూడా మంచిగా మారిపోతుంది. దాదాపుగా ఈ వృషభ రాశికి చెప్పాలి అంటే ఈ 6 గ్రహాలు బాగున్నాయి. రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు. కానీ బయట ఉన్నటువంటి గురువు, కుజుడు, కేతువు ఈ 3 గ్రహాలు మాత్రం పూర్తిగా బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు, మామూలు అదృష్టవంతులు కాదు. జీవితంలో ఎప్పుడూ పొందనటువంటి, జీవితంలో ఎప్పుడూ ఆనందం అనేది ఎరగనటువంటి ఆనందం కూడా పొందుతారు. అయితే అట్లా పొందాలి అంటే మరి వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, ఐదింట కేతువు, ఈ 3 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి? గోచార రీత్యా మాత్రం ఈ షడ్గ్రహాలు బాగున్నాయి, మిగతా 3 గ్రహాలు బాగాలేవు. అది కాక మీ జాతకం చూపించుకొని, మీ జాతకరీత్యా ఎట్టా ఉంది చూపించుకొని, ఇంట్లో కాదండి ఏమంటే మా జాతకం చూపించుకుంటానికి మా దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సరిగా లేదండి, అసలు సంవత్సరమే తెలియదండి అని అడిగేవాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏం చేయాలి? మీరు హస్త సాముద్రిక ద్వారా కూడా మేము జాతకం చూడటం జరుగుతుంది. అది కూడా కాకుండా ఇప్పటికి దాదాపు చాలా ఫోన్లు వచ్చినాయి నాకు. ప్రతి వాళ్ళు ఏమడుగుతున్నారు? ఏమండి మా జాతకం చెప్పాలండి. సరే ఇంత ఫోన్పే వేయండి అయ్యా. ఏమండి ఊరికి నేను చెప్పరా? మరి ఇట్లా అడుగుతున్నారు, అసలు ఎట్లా అడుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎవరి వృత్తి అయినా సరే వాళ్ళు ఊరికినే చేస్తున్నారా?
మరి కష్టపడే వయస్సులో కూడా డబ్బులు తీసుకొని పనిచేస్తున్నారు. ఇవాళ నా వయస్సు 82 సంవత్సరాల వయస్సు. నేను కూర్చుంటే లేవలేని నడవలేని వయస్సు. ఈ వయస్సులో ఉన్నవారికి నాకు డబ్బులు ఇచ్చి జాతకం చెప్పించుకోవడం మంచిదా, ఊరికే చెప్పించుకోవడం మంచిదా? దాదాపు 80-82 ఏళ్ల వయస్సు గల వాళ్లకు ఆ దంపతులు ఇద్దరికీ కూడా కళ్ళకు కనపడితే డబ్బులు ఇచ్చి కాళ్ళు పట్టుకొని దండం పెడతారు. పెళ్ళిళ్ళు జరిగితే మా వయసు వాళ్ళ చేత ఆశీర్వచనం చేయించుకొని గుడ్డలో డబ్బులో బెడయిస్తారు. కనీసం జాతకం చెప్పమని అడిగేటప్పుడు ఏమంటే ఊరికినే చెప్పరా, మా దగ్గర డబ్బులు లేవండి, ఇట్లాంటి ప్రశ్నలు వేస్తున్నారు. ఇది చాలా బాధాకరంగా ఉంది. దీని మీద ఇష్టత లేక, జ్యోతిష్యం మీద ఇష్టత లేక మాట్లాడుతున్నారు అనుకోవాల్సిందే. కానీ సంపాదన అనేది కనీసం ఒక హోటల్కి పోయి టిఫిన్ చేస్తే ఇవాళ 1000 రూపాయల టిఫిన్ కూడా ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇవాళ ఒక్క టిఫిన్కే 1000 రూపాయలు ఖర్చు పెడతారు. మరి అట్లాంటి వాళ్ళు జాతకానికి డబ్బులు చెబితే ఊరికినే చెప్పరండి, డబ్బులు తీసుకుంటామని చెప్పలేదే, మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ జాతకం చెబుతారని చెప్పారు, డబ్బులు అడగలేదే, ఇట్లా మాట్లాడుతున్నారు. జాతకం చెప్పాలి అంటే రాశిచక్రం, నవాంశ చక్రం, మహర్దశలు, అట్లాగే హస్త సాముద్రికలో చాలా రకాల రేఖలు ఉంటాయి. చాలా పరిశీలించి చెప్పాలి. మైండ్ బాగా పనిచేయాలి. ఇంత కష్టపడితే కానీ మీ జాతకం చెప్పడానికి చేత కాదు. కాబట్టి అట్ట చూడగానే చెబుతున్నాడు కాబట్టి ఊరికనే చెప్పించుకుందాం అనేటువంటి మనస్తత్వం అది మంచిది కాదు. ఎందుకంటే ఇది ఈ రాశి వాళ్ళకి 3 గ్రహాలు పూర్తిగా గురువు వృషభంలో, కుజుడు ద్వితీయంలో మిథునంలో ఈ ఉండటం వల్ల చాలా ఇబ్బంది. ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం అని విపరీతమైన డబ్బులు ఖర్చు అవుతాయి. ఉండే స్థానం నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది, చేసే వృత్తి నుంచి మానుకోవాల్సి వస్తుంది. ఇటువంటి లక్షణాలు గురువు కుజుడు వల్ల ఉన్నాయి. ఈ షడ్గ్రహ కూటమే కాదండి, 24, 25, 26, 27 వరకు నవగ్రహాలు 9. ఈ 9 గ్రహాల్లో పాపగ్రహాలు శుభగ్రహాలు 2 ఉంటాయి. 24 నుంచి 27వ సంవత్సరం వరకు కూడా పాపగ్రహాల యొక్క పరిపాలన ఎక్కువగా ఉంది. అంటే పంచాంగరీత్యా పాపగ్రహాల పరిపాలన ఉంది. అందువల్ల అది పరిపాలకుల మీద పడుతుంది. వాళ్ళు తప్పు చేశారు అని నేను అంటలే. ఇప్పుడు దయ్యం పట్టింది అన్నారండి. దయ్యం పట్టిన వాడిని ఏమంటారు, నీ పేరేందిరా అంటే ఎవడో దయ్యం వాడి పేరు చెబుతాడు, వీడు తన పేరు చెప్పడు. అట్లాగే జరిగేదేమిటి, పాపగ్రహ కూటమి ఉండటం చేత పాపగ్రహాల వల్ల పరిపాలకులు అదే కుటుంబ సభ్యుల్లో కానీ, భార్యాభర్తల్లో కానీ, తండ్రి కొడుకుల్లో కానీ, తర్వాత రాజ్య పరిపాలనలో కానీ, వ్యాపారంలో కానీ, ఇదంతా కాక ప్రపంచ దేశాల్లో ఒకదానికి ఒకదానికి, ఒక రాజ్యానికి ఒక రాజ్యానికి, ఇంకో రాజ్యం పైకి ఇంకో దేశం పైకి రాకూడదు, మా దేశమే పైకి రావాలి అనే ఈర్ష్య అసూయలతోటి మరి పైకి రాలేని వాళ్ళు పైకి రాలేకపోగా పైకి వచ్చిన వాళ్ళని చూసి ఈర్ష్యపడి యుద్ధాలు చేసుకొని, మరి రాష్ట్రంలో కూడా పరిపాలన రకరకాలైన పరిపాలనలు వచ్చి దీనివల్ల పరిపాలకులకి పరిపాలన చేయడానికి అవకాశం లేకుండా ప్రతిపక్షాలు పరిపాలకులను ఇబ్బంది పెట్టడం, ప్రపంచ దేశాల్లో ఒక దేశాన్ని ఒక దేశం ఇబ్బంది పెట్టడం, మరి ప్రజల్లో కూడా మరి కుటుంబ సభ్యులకు కూడా ఒకరికొకరికి ఈర్ష్యా స్వభావాలు, తర్వాత వృత్తిరీత్యా ఎక్కడ పనిచేసేటప్పుడు కూడా ఇటువంటి దోషాలు ఎందుకు వస్తున్నాయి అనేది మనకు కావాలి. ముఖ్యంగా దేనివల్ల వస్తున్నాయి? ఇప్పుడు జ్యోతిష్యం అనేది చెప్పే దాంట్లో జ్యోతిష్యం సరిగా చెప్పటం లేదు అని విమర్శిస్తున్నారు చాలామంది. జ్యోతిష్యం మాత్రం సక్రమంగానే చెబుతూ ఉన్నారు. అయితే జ్యోతిష్యరీత్యా ఎట్లా వస్తుంది? ఆగామి, సంచిత, ప్రారబ్ధాలను మూడు ఉన్నాయి. మానవుడి జీవితంలో పూర్వజన్మలో నువ్వు చేసింది, తర్వాత నిన్ను కన్నవాళ్ళు చేసింది, ఈ జన్మలో నువ్వు చేసుకుంటున్నది, ఈ పాపాలు మాత్రం పెరిగిపోతున్నాయి. కానీ పూర్వజన్మలో చేసినవి పోవాలి, నీ తల్లిదండ్రులు చేసినవి పోవాలి అంటే నీవు సక్రమైన పరిస్థితిలో ఉండి ఆ దోషాలకి తగినటువంటి పూజలు ఉంటాయి. ఇప్పుడు కాలసర్పదోషం అంటున్నావు, రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడ్డాయి, కాలసర్పదోషం. కుజదోషం అంటున్నావు. అయితే రాహుకేతువుల మధ్యలో పడ్డ గ్రహాల వల్లే కాలసర్పదోషం అంటున్నారు. కానీ ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది అంటే కాలమే సర్పమై కాటేస్తుందని అర్థం. ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది? నువ్వు చేసే పాపాల వల్ల కూడా వస్తుంది. ఎందుకంటే నిన్ననే ఒక స్కూల్ మాస్టరు, అతని కూతుళ్ళు పెద్ద మనిషి అయి ఉన్నారు, కానీ 11 సంవత్సరాల పిల్లని పట్టుకుని వ్యభిచారం చేస్తే ఆ పిల్ల చావు బతుకులకు వచ్చింది. నిన్ననే పేపర్లో పడ్డది. ఇటువంటి మహాపాపాలైనటువంటి పనులు చేయటం వల్ల కాలసర్పదోషం వస్తుంది. ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది అనేది కూడా గ్రహించడానికి కొన్ని వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధుల ద్వారా కాలసర్పదోషం అని చెప్పాల్సి వస్తుంది. నన్ను వాళ్ళిద్దరు ప్రశ్నించారు, ఏమంటే రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడలేదు కదా, మీరు కాలసర్పదోషం అని ఎట్లా చెబుతారు అంటే, ప్రవర్తన వల్ల కాలసర్పదోషం వస్తుంది. కాలసర్పదోషం వల్ల వాళ్ళు పడేటువంటి బాధలు కొన్ని ఉంటున్నాయి. ఆ బాధలు కాక కొన్ని వ్యాధులు ఉంటున్నాయి. దానివల్ల కాలసర్పదోషం వస్తుందని చెప్పాల్సి వస్తుంది. ఇటువంటి మహాదోషాలన్నీ పోవాలి అంటే ముందు ప్రతిరోజు స్నానం చేస్తున్నాం, ప్రతిరోజు ఉతికిన గుడ్డ కట్టుకుంటున్నాం. ఏమన్నా 4 రోజులు ఏమన్నా స్నానం చేయకుండా ఉతికిన గుడ్డ కట్టుకోకుండా మానుకుంటున్నావా? ఓ నెల రోజులు ఏమన్నా స్నానం చేయకుండా ఉతికిన గుడ్డ కట్టుకోకుండా మానుకోగలుగుతున్నావా? అట్లా కట్టుకోకుండా మానుకుంటే తలలో పేర్లాగా గుడ్డల్లో కూడా కొన్ని కొన్ని పేర్లు చీరబోతులు అంటారు, అట్లాంటివి తయారవుతాయి. అట్లాగే మానవుడు ఎవడైనా సరే ఏ మతస్థుడు కానీ మతంలో ఒక విశేషం చెప్పారు, షడ్భాగాధికం హిందూ మతంలో. మరి క్రిస్టియన్ మతంలో ముస్లిం మతంలో 10వ వంతు భాగం మంచి దైవ కార్యాలకు ఖర్చు పెట్టాలి. ఎందుకు? మనం చేసినటువంటి మహాపాపాలు పోవటం కోసం చేయాలి. అవి చేయటం కాక జ్యోతిష్యం సరిగా చెప్పట్లేదు, జ్యోతిష్యం అమ్మకు డబ్బుల కోసం చెబుతున్నారు, జ్యోతిష్యం అనేది కాదు. ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రత్యేకించి ఏమిటంటే అంటే, ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు 2027 వరకు కూడా ఏమాత్రం కష్టం వచ్చినా వెంటనే జ్యోతిష్యం చెప్పించుకోవటం మంచిది. జ్వరం వచ్చినప్పుడు 4 రోజులు మందులు ఇస్తాడు, 5వ రోజు రక్త పరీక్ష చేయమంటాడు. అట్లాగే మీరు కూడా మీకున్నటువంటి బాధలు ఏదైనా కొన్ని వచ్చినప్పుడు వెంటనే జ్యోతిష్యం తగిన వాళ్ళ దగ్గర చెప్పించుకోవాలి. ఆ జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఎట్లా ఉండాలి? ముందు దైవ బలం కలిగి ఉండాలి, ఒక మంత్రానుష్ఠానం పూర్తిగా చేసి ఉండాలి, కొన్ని కోట్లు జపం చేసి ఉండాలి, దైవ బలాన్ని సంపాదించి ఉండాలి. వాడు చెప్పిన జ్యోతిష్యం జరుగుతుంది. అందుకోసమే ప్రతి పుస్తకంలో ఉపోద్ఘాతం అని రాస్తారు. ఉపోద్ఘాతం ఏంటి? లోపల చదివేటువంటి జ్యోతిష్యానికి నువ్వు దైవ బలాన్ని సంపాదించి జ్యోతిష్యం చెప్పు అని రాస్తున్నారు. కాబట్టి జ్యోతిష్యం చెప్పేవాళ్ళు తప్పంటలేదు, చెప్పేది పుస్తకంలో ఉన్నదే చెబుతున్నారు, కాదంటలేదు. కానీ జరిగేది జరగకుండా పోవాలి. ఎందుకంటే చెడు అనేది జరగకుండా పోయేటట్లుగా చెప్పగలిగేటటువంటి శక్తి రావాలి అంటే దైవబలాన్ని సంపాదించి దైవబలంతో జ్యోతిష్యం చెప్పాలి, మీ బాధలు తొలగిపోవాలి. 12 రాసుల వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఈ నవనాగుల పూజ ప్రత్యేకించి చేసుకోవాలి. ఈ 9 సర్పాలు ఏమిటి? 1 ఆదిశేషుడు, 2 ఈశ్వరుడు మెళ్ళో సర్పం, 3 గణపతి మెళ్ళో జంధ్యం, తర్వాత గణపతి మొలతాడు, తర్వాత నా అమ్మవారి వడ్డాణం, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత పంచముఖ సర్పం, త్రిముఖ సర్పం, ఏకముఖ సర్పం, ఇట్లా 9 రకాల సర్పాలు ఉన్నాయి. ఈ 9 రకాల సర్పాలకి కాల సర్పదోషం ఉన్నా లేకపోయినా ఈ పూజ చేయటం వల్ల మీకుండేటువంటి సమస్త బాధలు కూడా తొలగిపోతాయి. కానీ మీ జాతకంలో ఏముందో చూపించుకొని చేస్తే అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.